అలాగే గురువుగారు, మల్లికార్జున jyotirlingam రెండవ jyotirlingam, యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటిగా ఇది ప్రసిద్ధిగాంచింది. ఈ క్షేత్రంలో గోపురం కనిపిస్తే మరొక జన్మ ఉండదని కూడా చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ లింగం విశిష్టత ఏంటి? ఏ రూపంలో శివుడు ఇక్కడ దర్శనమిస్తుంటాడు? అలాగే ధనస్సు రాశి వారు వారి దోష నివారణకు ఎలాంటి నివారణ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించాలి?
చాలా అరుదైన వంటి మల్లికార్జునేశ్వర స్వామి యొక్క ఆలయం. మల్లికార్జున స్వామి ఆలయంలో పేరులోనే మళ్ళీ మల్లికార్జున స్వామి అంటే ఒక మల్లెపూలతో ఆరగించేటువంటి లింగం ఏమండి. అయితే ఒకానొక సందర్భంలో ఒక గిరిజన స్త్రీ అక్కడ అఘోరగా తపస్సు ఆచరించిందని, ఆవిడ పేరు మల్లేశ్వరి అని, ఆవిడ మల్లెపూలతో స్వామివారిని ఆరాధిస్తూ స్వామిని ఆ తపస్సు మప్పించి మీరు సాక్షాత్తుగా ఇరుగురు కూడా ఇక్కడికే ఉండాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి కోరిక కోరింది. ఆ కోరడం వల్ల శ్రీశైలం అడవిలో ప్రత్యక్షంగా ఆ మల్లికార్జునేశ్వర స్వామి అక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా శ్రీ బ్రహ్మాంబికమ్మ తోడుతో పాటు అక్కడ నిలవె నిలవెలిపి కొన్నారు. వేలాది కోట్లాది జనాలకందరూ కూడాను అక్కడ స్వామి స్పర్శ దర్శనంతోని సకల రోగ నివారణము పోయి సకల దరిద్ర నివారణమై సకల ఐశ్వర్య ప్రాప్తం కలగటం అని జరుగుతుంది. ఈ దీనికి ప్రత్యేకమైనటువంటి ధనురాశి వాళ్ళు ఉన్నటువంటి నాలుగు నక్షత్రాలు ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి చక్కగా ఈ యొక్క శ్రీశైల మల్లికార్జున స్వామికి అభిషేకం చేయటము, స్వామి లింగ స్పర్శ దర్శ తలగటం. స్పర్శ అంటే అమ్మ శిరస్సు తలగకూడదు. శిరస్సు అంటే చాలా వరకు ఏం చేస్తారంటే శిరస్సును తీసుకొచ్చి లింగాన్ని తగిలిస్తుంటారు. శరీరానికి చేతి స్పర్శ అంటే చేయి స్పర్శని కలగాలి, శిరస్సు స్పర్శ ఉండకూడదు. శిరస్సుకు ఎంటుక పైన ఏముంటుందంటే పాపాలతో కట్టుకున్నటువంటి మూట ఉంటుంది కాబట్టి ఆ ఎంటుకలు అనేది మనకు శివలింగానికి తాకకూడదు. ఇది చాలా వరకు తెలియదు, అందరూ వెళ్ళి తలగని లింగానికి పెట్టి తాకుతూ ఉంటారు. అటువంటి చేసి లేని పాపాలను చుట్టుకుంటుందంట.
అవును.
కాబట్టి ఆ లింగానికి దూరంగా అంటే నేను దేహానికి మోకాలపైన ఉండి స్వామివారిని నమస్కరిస్తూ ఊరికి ఆ లింగాన్ని తలుగుతూ తలుగుతూ నమస్కరిస్తే చాలా అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్స్ రావటం అని జరుగుతుంది. కోరిన వంటి కోరిక కూడా కొంగు బంగారుగా మారుతుంది. ఆ ఒక భక్తురాలు కోరిక పైన ఈ శ్రీశైల మల్లికార్జున స్వామి వారు వెలిచారు. ఇది యాభై రెండవ శక్తిపీఠంలో కూడా ఒకటైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆచరణ.
అవును.
ఈ అమ్మవారికి ఎందుకు అమ్మవారివి యాభై రెండు శక్తిపీఠాలు ఉంటాయి, స్వామివారి పన్నెండు jyothirlingalu ఉంటాయి.
అవును.
కాబట్టి ఎక్కడైనా కూడాను ఏ రూపమైనా అమ్మవారు అక్కడ కొలుచు ఉంటుంది. భ్రమాంబికాదేవి వై లోక కళ్యాణార్థం కోసం శ్రీచక్రంతో ఆరాధిస్తూ చాలా అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్స్ కనిపిస్తూ ఉంటుంది.